ఎంత పెద్ద స్టార్ అయినా స్టేజ్ ఫియర్ అనేది కామన్. ఎందుకంటే ఎదురుగా కొన్ని వేల మంది అభిమానులు ఉన్నప్పుడు వాళ్ళని ఉద్దేశించి మాట్లాడాలంటే అది చిన్న విషయం కాదు. వాళ్ళు సైలెంట్గా వినే రకమా అంటే అది కూడా కాదు. మాట్లాడుతుండగా ఈలలు, గోలలు, నినాదాలు చేస్తుంటారు. అయినా సరే వాళ్ళని సముదాయించుకుంటే చెప్పాలనుకున్న విషయాన్ని చెప్పక తప్పదు. ఇలా స్టేజ్ మీద అద్భుతంగా మాట్లాడే సినీ సెలబ్రిటీలు కూడా చాలామందే ఉన్నారనుకోండి. అయితే కొంతమంది మాత్రం ఈ విషయంలో కాస్త టెన్షన్ పడుతుంటారు. ముఖ్యంగా ప్రభాస్కి స్టేజ్ మీద మాట్లాడటం అస్సలు నచ్చదు. ఒకవేళ మాట్లాడాల్సి వస్తుందేమోనని స్టేజ్ ఎక్కగానే మైక్ పక్కన ఎవరుంటే వాళ్ళకి ఇచ్చేస్తుంటారు. ఇక మీడియాతో చిట్చాట్ అయినా కూడా prabhas మైక్ ఎవరో ఒకరికి ఇచ్చేసి సైలెంట్గా ఉన్న సందర్భాలు ఉన్నాయి. అలాంటి వీడియోలు కూడా సోషల్ మీడియాలో చాలా వైరల్ అయ్యాయి. అయితే తాజాగా ram charan కూడా ఇలానే ఓ ఈవెంట్లో చేశారు. దీంతో prabhas, ram charan ఫ్యాన్స్ తమ హీరోల వీడియోలను షేర్ చేస్తూ అందుకే ఇద్దరి మధ్య అంత ఫ్రెండ్షిప్ అంటూ ఫన్నీ కామెంట్స్ పెడుతున్నారు. game changer ప్రమోషన్ కోసం ram charan ఇటీవల ముంబై వెళ్లిన సంగతి తెలిసిందే. అక్కడ స్టేజ్ మీదకి ఆహ్వానించగానే రామ్ చరణ్కి ఓ మైక్ ఇచ్చారు. దీంతో వెంటనే ఆ మైక్ని పక్కనే నిల్చున్న ఎస్జే సూర్య చేతిలో పెట్టేశారు చరణ్. అయ్యో మీరు తీసుకోండి అని సూర్య అంటుంటే వద్దు అంటూ చరణ్ అన్నారు. ఇంతలో వేరే ఒకరు మరో మైక్ తెచ్చి చరణ్కి ఇవ్వబోతే పర్లేదు వద్దు అంటూ చరణ్ వారించారు. ఈ వీడియోని గతంలో prabhas స్టేజ్ మీద ఉన్న వీడియోతో కంపేర్ చేస్తూ సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు నెటిజన్లు. గతంలో సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్, కల్కి సినిమా ఈవెంట్లో prabhas కూడా ఇలానే తనకు మైక్ ఇస్తే వద్దంటూ చెప్పిన వీడియోలు అప్పట్లో వైరల్ అయ్యాయి. ఇప్పుడు ఈ రెండు వీడియోలు చూసి ఇంట్రోవర్ట్ కష్టాలు ఇలానే ఉన్నాయంటూ నెటిజన్లు కామెంట్లు పడుతున్నారు. ఇక prabhas ram charan ఫ్రెండ్షిప్ గురించి అందరికీ తెలిసిందే. తాజాగా బాలయ్య అన్స్టాపబుల్ షోలో ప్రభాస్కి ram charan కాల్ చేసి మాట్లాడింది చూసి కామన్ ఫ్యాన్స్ మురిసిపోతున్నారు.